హలో,
ఫోన్ తీసుకెళ్లి మీ సేటికి.
ఇంతకీ మీరెవరు సారు?
నేను ఆయనకి తెలుసు, అర్జెంట్ అని చెప్పు.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఏయ్, బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను.
ఇంతకే నువ్వేం చేస్తావు?
నా గురించి తెలీదా నీకు? టీవీలో చూడలా?
టీవీలోనా? ఏ సీరియల్లో వస్తావు?
మారుతుంగా సాలి.
కేకరేకొచ్చా?
సరే, మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా?
ఇంట్లో లేడు, బయటికెళ్ళాడు.
కార్ బయట ఉంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి 10 కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేట్ వచ్చాకివ్వు.
ఆ చెప్పు.
00.
తెలుగులో చెప్ప.
తాళి ఎవరు కట్టారే?
మీరే.
చేతులు ఎవరు కట్టుకోవాలి?
నేనేనండి.
అది ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు, ఒకసారి భయపడు.
బావా, పక్కింటోళ్ళకి దాటిపోయి కట్నం వేసినా గానీ అన్నం తినలేను. నువ్వు పోయి ఆ కట్నం పైసలు వాపస్ తీసుకురాపో.
కట్నం వేసి అన్నం ఎందుకు తినలేవు మరి?
ఆడందరు ఉన్నారు, నా లిప్స్టిక్ పోతుందని తినలేను.
ఏమైందండి అలా ఉన్నారు?
మా ఫ్రెండ్ ఒకడు కోమాలోకి వెళ్ళాడు. అది తెలిసి ఇంకో ఫ్రెండ్ డిప్రెషన్లోకి వెళ్ళాడు.
బాధపడకండి, జీతం అందాక మీరు కూడా వెళ్ళండి.
వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా? ఏమంటారు? నిమ్మకాయలనే అంటారు.
అమ్మా సుధా, వాగింది చాలు, ఆయన్ని లోపలికి తీసుకెళ్ళు.
కుదరదత్తయ్యా, బయటికే తీసుకెళ్తాను.
వీల్లేదు, ఇది నీ అత్తగారి ఆజ్ఞ.
చాలా వీలుంది, ఇది మీ కోడలి గారి కోరిక.
పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలిపోతాయి. పెద్ద వేషాలు వేయకుండా నడు లోపలికి.
ఏంటి దున్నపోతుల అడ్డంగా బలిసి తెగరెచ్చిపోతున్నావు? కొట్టానంటే దవడ పగిలిపోద్ది. నీ కొడుకులాగా నన్ను గుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా? చెయ్యి నొరికి చేతిలో పెడతాను. మావయ్య గారిలాగా నన్ను చీకటి కొట్లో పడేద్దాం అనుకుంటున్నావా? కిరసనాయిలు పోసి తగలబెట్టేస్తాను.
హే, నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ తెచ్చారు, 200 అయింది. అవునా, నీ టాప్ కూడా చాలా బాగుంది. ఇది మా హస్బెండ్ తెచ్చారు, 2000 అయింది. వావ్, నీ ఫోన్ ఇంకా బాగుంది. అది కూడా మా హస్బెండ్ తెచ్చారు, 20,000 అయింది. వావ్, మీ హస్బెండ్ ఎంత మంచివారే. ఏ, అది మా డాడీ తెచ్చారు, 20 lakhs అయింది.
ఏంది అంతెట్నా ఉన్నావు?
పానమంతా ఉక్కిరి బిక్కిరి అవుతుంది, ఏదో స్కామ్లు ఇరుకపోయినట్టు అవుతుంది.
అగ్గో ఎందుకట్లా అవుతుంది?
మనకు పెళ్లి కాకముందు మా ఇంట్లో మన పెళ్లి విషయం చర్చ జరుగుతున్నప్పుడు ఎలక్షన్ల టిక్కెట్ దొరికినంత ఆనందంగా ఉండేనే. మీ అమ్మ నాన్న, మీ అక్క ఇళ్ళలు, మీ అన్నదమ్ములు అందరూ మన పెళ్లికి ఒప్పుకున్నాక శాసనసభ్యుడిగా ఎంపికైనంత ఫీలింగ్ సంతోషం కలిగిందే. ఇక మనకు పెళ్ళైన సంవత్సరం తర్వాత నుండి ఏదో స్కామ్లు ఇరుకపోయినంత ఫీలింగ్ కలుగుతుంది.
ఈ ఏజ్ లో నీకు పెళ్ళేంట్రా, సిగ్గు లేదు?
చూడటానికి అలా కనపడతాను కానీ నేను యూత్తేనండి.
యూత్? ఈ ముడతలేంట్రా?
బాలముడతలు, బాలముడతలండి.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ ఆగస్టు 15కి మధ్యాహ్నం ఈవెంట్ ఉంది సార్, మీరు తప్పకుండా రావాలి.
అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను.
సార్, ఆ ఈవెంట్లో mutton biryani, chicken biryani, prawns biryani, fish biryani, chicken 65, chicken joints, chicken lollipops, అంతేకాకుండా పానీపూరి, దహీపూరి, బేల్పూరి అవన్నీ తింటే కలిగే నష్టాలేంటో ఆ ఈవెంట్లో చర్చించుకోబోతున్నాం. మీరు తప్పకుండా రండి.
అమ్మగారు పని అయిపోయింది, నా టైం కూడా అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
ఒక్క నిమిషం ఆగవే, ఇంట్లో బిర్యానీ ఉంది ఇస్తా, ఇంటికి తీసుకెళ్లి తిందు.
ఎప్పుడు వండారు అమ్మగారు?
మధ్యాహ్నమే వండాను.
చిచ్చి, అసలే చలికాలం, నేను తిన్నాను. ఇంటికెళ్ళి వేడి వేడి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని మరీ తింటాను.
భాగ్య, మీ చెల్లెకు ఒక మంచి సంబంధం చూసిండే.
ఎవలాళ్ళు?
గా ఎల్లయ్య కొడుకు మల్లయ్య లేడానే గా పోరడే.
ఏ గాపోరడా, మొద్దు మొద్దు ఉంటాడు అద్దు. మా చెల్లె ఎంత స్లిమ్గా ఎంత ముద్దుగుంటది.
ఇక దొడ్డున్నోళ్ళు మనుషులు కదా ఆనే. నీకు పిట్ట కథ చెప్తా ఇట్రా.
ఈనత్తంది కాని చెప్పరాదు.
ఒకరోజు బెండకాయను చూసి ఆలుగడ్డ ఇష్టపడ్డదట. ఇష్టపడ్డ ఆలుగడ్డ బెండకాయ దగ్గరకు పోయి నిన్ను నేను ప్రేమిస్తానా అని చెప్పిందట. అప్పుడు బెండకాయ అన్నదట ఆలుగడ్డను, చీ నువ్వు బాగా దొడ్డున్నావు, నేను చూడు నాజుగ్గా స్లిమ్గున్నా, నువ్వేమో మొద్దుకు మొద్దున్నావు వద్దు అన్నదట. ఆలుగడ్డది గుండె పగిలిపోయి అప్పటి నుంచి అన్నిటితోటి కలిసిపోవడం మొదలు పెట్టిందట. ఆలుగడ్డ కాలీఫ్లవర్, ఆలుగడ్డ వంకాయ, ఆలుగడ్డ బచ్చల కూర, ఆలుగడ్డ బఠానీ, ఆలుగడ్డ క్యారెట్, ఆలుగడ్డ శనగపప్పు, ఇక అట్లనే సానా కూరగాయలతో కలిసిపోయిందట ఆలుగడ్డ. బెండకాయ బాగా టెక్కు చూపెట్టింది. అప్పంచల్లి ఇప్పటిదాకా ఒకతే మిగిలి.
శ్రీనున్నాడా? బయటికి వెళ్ళారు, రావడానికి గంట పడుతుంది, లోపలికి రండి.
మళ్ళీ వస్తాలే, ఖాళీగా కూర్చోవాలంటే నాకు చిరాకు.
ఖాళీగా ఎవరు కూర్చోమన్నారు, లోపలికి వచ్చి గిన్నెలు దోమండి.
పందంటే ఫీల్ అవుతున్నావా అని? నువ్వు పందివి కాదే, నువ్వు పంది పిల్లవు.
ఎందుకు పట్టీలు వేసుకుంటే ఎందుకు వేసుకున్నావని మీరే ఏడిపిస్తారు, తీసేస్తే ఎందుకు తీసేసావని మళ్ళీ మీరే అడుగుతారు. వేసుకుంటే వేసుకుంటాను, తీసే అనిపిస్తే తీసేస్తాను. అసలు నా సంగతి నీకెందుకయ్యా? నీకు నాకు ఏంటి సంబంధం? వెళ్ళవయ్యా వెళ్ళు.
ఏమైంది?
ఇంత ముందుకే మా ఫ్రెండ్ ఫోన్ చేసిందండి.
దేనికోసం?
వాళ్ళ ఆయన రోజు తాగొచ్చి జుట్టు పట్టుకొని మరీ కొడతానంటండి.
అవునా?
పాపం దాన్ని వాళ్ళ ఆయన కొట్టకుండా ఏమైనా ఐడియా ఉంటే చెప్పరా?
ఐడియా అంటే మీ ఫ్రెండ్ని గుండు చేసుకోమాను. అంటే నువ్వేనో కానీ జుట్టు పట్టుకుని కొడతానని గుండు చేసుకున్నది అనుకో, జుట్టు ఉండదు కాబట్టి అందదు, తప్పించుకోవచ్చని.